హాయ్ అండి, welcome back to our channel R D cooking baking vlogs. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూశాక వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇంకా ఇక్కడ నేను బ్రెడ్ శాండ్విచ్ అయితే చేస్తున్నాను. డిమార్ట్కి వెళ్ళినప్పుడు మొన్న బ్రెడ్ ప్యాకెట్ తెచ్చాను. అయితే టూ డేస్ అయిపోయింది బ్రెడ్ ప్యాకెట్ తెచ్చి, ఇంకా డేట్ అయిపోద్దని ఈరోజు బ్రెడ్ శాండ్విచ్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. అలాగే బ్రెడ్ శాండ్విచ్ కోసం మూడు బంగాళదుంపలను తీసుకొని ఉడికించుకొని తొక్క తీసి అలా స్మాష్ చేసి పెట్టుకున్నాను. ఒక ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్న, ఒక రెండు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ మధ్యాహ్నం కోసం రాజ్మా చేద్దామని రాజ్మాలను నైటే నానబెట్టి పెట్టుకున్నాను. వాటిని ఇప్పుడు ఉడికించాను. ఒక ఐదారు విజిల్స్ పెట్టి ఉడికించాను, కానీ అవి ఉడకలేదు. మళ్ళీ ఒక మూడు నాలుగు విజిల్స్ అయితే పెట్టాలి. ఇంకా ఇక్కడ స్టఫింగ్ కోసమని నేను ఫస్ట్ ప్యాన్ పెట్టుకున్నాను స్టవ్ మీద. స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఇప్పుడు ఇందులో ఆయిల్ అయితే వేయాలి. ఆయిల్ని అయితే వేస్తున్నాను. ఒక స్పూన్ ఫుల్గా వేసి మళ్ళీ కొంచెం వేస్తున్నాను. ఎక్కువ కూడా వేస్తే మళ్ళీ ఎక్కువ ఆయిల్ ఆయిల్గా ఉంటుంది. ఇది సరిపోతుంది ఆయిల్ అయితే. ఇంకా ఇప్పుడు ఇందులో కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర అయితే వేయాలి. నేను ఈవినింగ్ ఊరు వెళ్ళాలండి, ఇంకా అందుకని ఇంకా ఈరోజు టిఫిన్లోకి అయితే బ్రెడ్ అయితే తొందరగా అయిపోతుందని ఇంకా బ్రెడ్ శాండ్విచే చేస్తున్నాను. ఇప్పుడు జీలకర్ర వేసిన తర్వాత పచ్చిమిర్చి కట్ చేసినవి వేసుకున్నాను. కరివేపాకు ముందే వేస్తే ఆయిల్ చిటపటలాడి అంతా స్టవ్ మీద పడిపోతుందని ఫస్ట్ కరివేపాకు అయితే వేయలేదు. పచ్చిమిర్చి వేసిన తర్వాత ఇప్పుడు ఉల్లిపాయలు వేసాను. ఉల్లిపాయలు ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉల్లిపాయలను వేపిన తర్వాత ఇప్పుడు నేను కరివేపాకును వేస్తున్నాను. ఇప్పుడు కరివేపాకు వేసిన తర్వాత ఇలా కలుపుకుంటున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలు వేగిన తర్వాత మసాలాలు వేయాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసాను, అలాగే వన్ టీ స్పూన్ కారం వేసాను. ఇంకా ఇక్కడ ధనియాల పొడి ఒక చిన్న స్పూన్తో టూ టీ స్పూన్లు అయితే వేసాను.
నేను పచ్చిమిర్చి రెండు వేసాను కాబట్టి కారం వన్ టీ స్పూనే వేసాను. ఇంకా ఇదే చిన్న స్పూన్తో garam masala one and half teaspoon అయితే వేసాను. తర్వాత ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నాను. ఉప్పు చూసుకొని ఎంతైతే కావాలో అంత వేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత ఇప్పుడు ఈ మసాలాలన్నీ బాగా కలుపుకోవాలి. బాగా ఇలా కొంచెం పచ్చి వాసన పోయే వరకు మసాలాలన్నీ ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత చివరిగా కట్ చేసి పెట్టిన కొత్తిమీరని వేస్తున్నాను. ఇప్పుడు అన్నీ వేసిన తర్వాత చివరిగా బంగాళదుంపలు స్మాష్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ బంగాళదుంపలను వేసి బాగా మసాలాలన్నీ బాగా బంగాళదుంపకి పట్టేలాగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో పెద్దగా ఏమైనా బంగాళదుంప ముక్కలు పెద్దగా ఉంటే వాటిని గరిటెతోనే ఇలా కట్ చేస్తూ ఇలా వేపుకోవాలి. అప్పుడు ఆ పెద్ద సైజు ముక్కలు కూడా బాగా మెత్తగా నలిగిపోతాయి. మనం బ్రెడ్లో పెట్టుకున్నప్పుడు పెద్ద పెద్దగా ముక్కలు లేకుండా బాగా కొంచెం సాఫ్ట్గా ఉంటే అంత స్ప్రెడ్ చేసుకోవటానికి బాగుంటుంది. ఇక్కడ నేను ఉప్పు టేస్ట్ చేస్తున్నాను, సరిపోయిందా లేదని. ఉప్పు అయితే కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు బంగాళదుంప స్టఫింగ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని అది పక్కన పెట్టి కాసేపు చల్లారనివ్వాలి. ఇక్కడ నేను శాండ్విచ్ మేకర్ని ప్రీహీట్ చేస్తున్నాను. ఈ శాండ్విచ్ మేకర్కి టూ లైట్స్ వస్తాయి, ఒకటి రెడ్ ఒకటి గ్రీన్ వస్తుంది. మనం ప్రీహీట్ కోసం పెట్టినప్పుడు రెడ్ లైట్ వెలుగుతుంది. అది ప్రీహీట్ అయిన తర్వాత గ్రీన్ లైట్ ఆన్ అయిపోతుంది, రెడ్ లైట్ ఆఫ్ అయిపోయి. ఇక్కడ నేను స్టఫింగ్ని బ్రెడ్ మధ్యలో పెట్టుకుంటున్నాను. మొత్తం బ్రెడ్లన్నీ తీసుకొని నేను ఇక్కడ ఫ్రంట్ కెమెరా పెట్టాను కదా, అది కొంచెం బ్లర్గా కొంచెం లైట్నింగ్ ఎక్కువ అలా తక్కువ ఎక్కువ వస్తుంది. అదే బ్యాక్ కెమెరా పెడితే నీట్గా వస్తుందండి. కానీ నేను బ్యాక్ కెమెరా పెడితే అది చూసుకోవటానికి నాకు కొంచెం ఇబ్బంది ఉంటుంది, అది వీడియో కరెక్ట్గా వస్తుందో లేదా అని. అదే ఫ్రంట్ కెమెరా పెట్టుకున్నానంటే నేను చూసుకుంటూ దాన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు అని ఇలా ఫ్రంట్ కెమెరా అయితే పెట్టాను. కొంచెం నీట్గా లేదు, అడ్జస్ట్ అవ్వండి ఏమీ అనుకోకుండా. ఇక్కడ బ్రెడ్లన్నీ తీసుకొని కింద ఒక బ్రెడ్ మీద ఆలు స్టఫింగ్ని పెట్టుకొని పైన మళ్ళీ ఒక బ్రెడ్ని అయితే పెట్టుకోవాలి. అంత ఈక్వల్గా స్ప్రెడ్ చేసి పెట్టుకొని పైన మళ్ళీ ఇలా బ్రెడ్ పెట్టుకోవాలి. శాండ్విచ్ మేకర్ ప్రీహీట్ అయ్యే లోపల మన బ్రెడ్లన్నీ ఇలా స్టఫింగ్ని పెట్టేసుకుంటే ఒక పని అయిపోతుంది. అది ప్రీహీట్ అయ్యే లోపల ప్రతి ఒక్క బ్రెడ్కి కింద స్టఫింగ్ పెట్టుకొని పైన బ్రెడ్లన్నీ పెట్టుకోవాలి.
ఇప్పుడు ప్రీ హీట్ అయితే అయిపోయింది నాకు శాండ్విచ్ మేకర్. ఇప్పుడు ఓపెన్ చేసి బ్రెడ్ని ఇందులో పెట్టుకోవాలి. వేడిగా ఉంటుంది, జాగ్రత్తగా అయితే పెట్టుకోవాలి. నేను ఏం చేశానంటే ఈ శాండ్విచ్ మేకర్ తీసుకున్నప్పుడు నేను ఓపెన్ చేసి చూసుకోలేదు. రెండు వైపులా శాండ్విచ్ మేకర్ అయితే ఉంటుంది అనుకున్నాను, కానీ నాకు ఒకవైపే శాండ్విచ్ అనేది పెట్టుకునేది వచ్చింది. రెండో వైపు టోస్టర్ అనమాట, టో బ్రెడ్ టోస్ట్ చేసుకోవడానికి వచ్చింది. రెండు వైపులా శాండ్విచ్ వచ్చింటే బాగుండేది, నేను చూసుకోలేదు. నేను వచ్చి ఉంటుందిలే రెండు సైడ్లు శాండ్విచ్ చేసుకోవడానికి అనుకొని తీసేసుకున్నాను. ఇంటికి వచ్చి చూసిన తర్వాత ఇలా ఒక సైడే వచ్చింది శాండ్విచ్ చేసుకునేది. ఇంకా రిటర్న్ అయితే చేయలేము కదా, ఎందుకంటే మేము సిఎస్డిలో తీసుకున్నాము, నేవల్ క్యాంటీన్లో. ఇంకా రిటర్న్ అయితే తీసుకోరండి. అదేమైనా మనం బయట షాప్లో తీసుకున్నామంటే ఆ బిల్ చూపించి రిటర్న్ చేసి వేరేదైనా తీసుకోవచ్చు. కానీ అక్కడ మా నేవల్ దాంట్లో ఒకసారి బిల్ అయ్యాక మళ్ళీ మనం చెక్ చేసుకొని అక్కడే చెక్ చేసుకోవాలి. ఏదైనా ప్రాబ్లం ఉంటే ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ వెళ్తే రిటర్న్ అయితే తీసుకోరు, అలా ఉంటుంది. ఇంకా ఇక్కడ ఒకటైతే అయిపోయింది శాండ్విచ్. ఇంకా రెండోది కూడా తీస్తున్నాను. రెండోది కూడా బాగా అయిపోయింది. ఇప్పుడు శాండ్విచ్ చాలా వేడిగా ఉంది. మధ్యలో ఇలా చాకుతో అయితే కట్ చేసుకోవాలి. అది ట్రయాంగిల్ షేప్లో మధ్యలో మనకు కట్ అయ్యి వస్తుంది. మనం మధ్యలో రెండింటిని డివైడ్ చేసుకోవాలి చాకుతో. బాగా వేడిగా ఉంది, నాకు చేయి కాలుతుంది, అయినా అలా మేనేజ్ చేసుకుంటూ కట్ చేస్తున్నాను. బాగా వేడిగా ఉంది. ఇలా శాండ్విచ్ అయితే రెడీ అయిపోయాయి. ఇంకా ఈ శాండ్విచ్ని మనం టమాటో కెచప్తో తింటే చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇంకా ఇక్కడైతే టిఫిన్ అయితే రెడీ అయిపోయింది కదా, శాండ్విచ్ చేసేసాను. ఇంకా నిన్న బ్లౌజ్ కటింగ్ చేశాను కదా, ఆ బ్లౌజ్ని నిన్న కుట్టేసుకున్నాను. కుట్టి దానికి హెమ్మింగ్ అంతా చేసేసరికి ఈవినింగ్ అయిపోయింది. ఇంకా ఫాల్ కుట్టడానికి నాకు ఇంకా టైం సరిపోలేదు. నిన్నైతే బ్లౌజ్ కుట్టడం వరకు అయితే సరిపోయింది. ఇంకా ఈరోజు ఫాల్స్ని అయితే కుడుతున్నాను. నేను ఎప్పుడైనా ముందే బట్టలు అనేది కుట్టి పెట్టుకోను. అప్పటికప్పుడు ఊరెళ్ళే ఒక రెండు రోజుల ముందు, ఒక రోజు ముందు, లేదా వెళ్ళే రోజే నేను ఇలా కుట్టుకుంటూ హడావిడి చేస్తాను. అదే ఫస్టే కుట్టి పెట్టుకుంటే ఇంత హడావిడి అనేది ఉండదు. నాకు ఎప్పుడు ఇంతే.
ఒక్కొక్కసారి నాకు టైం ఉన్నా సరే నేను బట్టలు అనేది అప్పుడు కుట్టుకోను. ఇప్పుడు ఏం అవసరం ఉంటుందిలే, ఎప్పుడో ఒకసారి కుట్టుకోవచ్చులే అని అలా ఉండిపోతాను. ఇంకా అప్పటికప్పుడే నాకు ఏదో ఒక ఫంక్షన్ సడన్గా వచ్చేస్తుంది. ఇంకా అప్పుడు నాకు హడావిడి ఎక్కువైపోతుంది, ఇంకా వెళ్ళాలి, ఇంకా ఇలా కుట్టుకోవాలి అని చాలా కంగారు పడిపోతుంటాను. అదే ఫస్టే కుట్టి పెట్టుకుంటే ఇంత హడావిడి అనేది ఉండదు. చీరకి పీకో ఫాల్ కుట్టేశాను. ఇప్పుడు నైటీలు రెండు ఉన్నాయి, అవి కుట్టేసుకోవాలి. ఫాల్ అయితే కుట్టేశాను. ఇవి నేను నైటీలు ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు తీసుకున్నానండి. జనవరిలో ఎగ్జిబిషన్ అప్పుడు వెళ్ళి తీసుకున్నాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు కుట్టుకోలేదు వీటిని. ఇప్పుడైతే వీటిని కుట్టుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే సమ్మర్ వచ్చేసింది కదా, కాటన్ నైటీలు అయితే కొంచెం చల్లగా ఉంటాయి. ఈ నైటీలు నాకు టూ ఫిఫ్టీకే వచ్చాయండి. చాలా సాఫ్ట్గా క్లాత్ అనేది చాలా బాగుంది. ఎగ్జిబిషన్లో అయితే చాలా తక్కువగా దొరుకుతాయి, మంచి క్లాత్సే దొరుకుతాయి. ఇంకా సమ్మర్లో ఎలాగో పనికొస్తాయని నేను టూ నైటీస్ అయితే తీసుకున్నాను. ఇక్కడ నేను నిన్న అదే కట్ చేసి పెట్టాను కదా బ్లౌజు, ఆ బ్లౌజేనండి ఇది కుట్టుకున్నాను. ఇలా చీరలో కొంచెం మ్యాచ్ అయ్యేలాగా నా దగ్గర క్లాత్ ఉంటే ఆ క్లాత్తోనే హ్యాండ్స్కి ప్రిల్స్ లాగా పెట్టేసుకున్నాను. ఇంకా బ్యాక్ నెక్కి ఫ్రంట్ నెక్కి ఇలా టూ లైన్స్ పట్టీలాగా వేసుకున్నాను. ఇలా అయితే కొంచెం సింపుల్గా బాగుంటుందని, ఇంకా నా బ్లౌజ్ కాబట్టి కొంచెం మ్యాచ్ అయిందని వేసుకున్నాను క్లాత్. బయట వాళ్ళకి వేయాలంటే మనం మంచిగా కొనుక్కొచ్చి అప్పుడు వెయ్యాలి. ఇవాళ వీడియో అయితే ఇంతేనండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకొని ఆల్ అనే నోటిఫికేషన్ని ఆన్లో పెట్టుకోండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.